కురిచేడు మండలంలో ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దర్శి యంఎల్ఏ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి సోమవారం రాత్రి పలు కార్యక్రమాలో పాల్గొన్నారు. కల్లూరులో ఆంజనేయస్వామి విగ్రహ ప్రతిష్టా ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొనగా గ్రామస్తులు డప్పుల మోతలతో ఘనంగా స్వాగతించారు. అనంతరం స్వామి విగ్రహానికి కొబ్బరికాయ కొట్టి పూజారులు ఆశీస్సులు అందుకున్నారు. వైసీపీ కార్యకర్త కుమారుడు నాగార్జున పుట్టిన రోజు వేడుకలో పాల్గొని ఆశీర్వదించారు. పాతకల్లూరులో పార్టీ కార్యకర్త వివాహ కార్యక్రమంలో పాల్గొని నూతన వధూవరులతో కేక్ కట్ చేయించి శుభాకాంక్షలు తెలిపారు. అనారోగ్యంతో ఉన్న పార్టీ కార్యకర్త మల్లవరపు దేవయ్యను పరామర్శించారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ నుసుం వెంకటనాగిరెడ్డి, సర్పంచ్ నక్కా రామకృష్ణ, మండల కన్వీనర్ ఎన్నాబత్తుల వెంకటసుబ్బయ్య, పార్టీ జిల్లా అధికార ప్రతినిధి గోగులమూడి లింగారెడ్డి, నియోజకవర్గ పంచాయతీ రాజ్ వింగ్ అధ్యక్షులు మేరువ సుబ్బారెడ్డి, ఎంపీటీసీ కానాల శివారెడ్డి, పార్టీ ప్రధాన కార్యదర్శులు సారెడ్డి నాగిరెడ్డి, అంకె గోపాలకృష్ణ, మండల దివ్యాంగుల వింగ్ అధ్యక్షులు Mallavarapu Yesuratnam, social media convener Kola Santosh Kumar, Christian minority wing అధ్యక్షులు ముక్తిపూడి స్టాలిన్ పాల్, నాయకులు పోలేబోయిన పెదపెద్దయ్య, కండే గంగయ్య, గొట్టిపాటి వెంకటేశ్వర్లు, సాదం నాసరయ్య, బొమ్మనబోయిన ఆంజనేయులు, పోలేబోయిన సుబ్రహ్మణ్యం, నక్క బుజ్జి, చిన్న తదితరులు ఉన్నారు.